క్రితం ఈడీ అధికారులు కవిత ఇంట్లోకి ప్రవేశించారు. దాదాపు నాలుగు బృందాలుగా విడిపోయినటువంటి ఈడీ అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి కేసుకు సంబంధించినటువంటి అనేక అభియోగాల్లో అటు ప్రధాన పాత్రధారులుగా అటు kalvakuntla kavitha అనేక అభియోగాలు కూడా ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పటికే ఈడీ కూడా పలుమార్లు కవితకు నోటీసులు జారీ చేసింది. కానీ కవిత దీనికి సంబంధించి సానుకూలంగా స్పందించలేదు. ఖచ్చితంగా తనకు మరికొద్ది కాలం ఆ సమయం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే kalvakuntla kavitha ఈడీకి కూడా పలుమార్లు లేఖలు కూడా రాసిన నేపథ్యంలో అకస్మాత్తుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టారు. నాలుగు బృందాలుగా విడిపోయినటువంటి అధికారుల బృందం అంతా కూడా పూర్తిగా తనిఖీలు చేపడుతుంది. కవిత ఇంటి దగ్గర ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఒకవైపు అధికారులు తనిఖీలు చేపడుతున్న సమయంలో మరోవైపు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు ఒక్కొక్కరిగా కవిత ఇంటికి చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి పరిస్థితి నెలకొందన్న అంశంపై ఇంకా చర్చ జరుగుతుంది. ఇప్పటికైతే దాదాపు పోలీసులు, స్థానిక పోలీసులకు కూడా సమాచారం అందించకుండా నేరుగా ఈడీ నేతృత్వంలో పెద్ద ఎత్తున అధికారులంతా కూడా తనిఖీలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు కొన్ని నెలల పాటుగా ఈ అంశం అటు తెలంగాణలో ఒక భారీ కుదుపునైతే కనిపించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అటు చాలా మంది కీలక నేతలు, పలు పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నేతలంతా కూడా లిక్కర్ స్కామ్ విషయంలో అనేక అభియోగాలు ఎదుర్కొంటున్నారు. కొంతమంది ఇప్పటికే జైలు పాలయ్యారు. ఈ నేపథ్యంలో అటు ఈడీ ఒక్కొక్కటిగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది. ఈ కేసు విచారణను మరింత వేగవంతం చేస్తూ ఈడీ అడుగులు వేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కవిత ఇంటి వద్ద ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో దాదాపు అధికారుల బృందం దాదాపు పది మందికి పైగా అధికారులంతా కలిసి తనిఖీలు నిర్వహించడం అటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలకు కూడా సమాచారం అందుకున్నటువంటి నేతలంతా కూడా ఒక్కొక్కరిగా ప్రస్తుతం కవిత ఇంటి వద్దకు చేరుకుంటున్న పరిస్థితి మనకి చాలా స్పష్టంగా సమాచారం అందుతుంది. దాదాపు చాలా పక్కా ప్రణాళికతో చాలా వ్యూహాత్మకంగా ఈడీ అధికారులు ఈ కేసు విచారణను వేగవంతం చేసే దశలో భాగంగానే ప్రస్తుతం ఆ mlc kavitha ఇంటి వద్దకు చేరుకున్నట్లు మనకు చాలా స్పష్టంగా సమాచారం ఉంటుంది. ఇప్పటికే సోదాలు కూడా అధికారులు నిర్వహిస్తున్నారు. అయితే తాజాగా కవిత భర్తకు సంబంధించిన కూడా ఈడీ అధికారులు ఆరా తీయడం ప్రస్తుతం చాలా సంచలనంగా మారింది. కేసు విచారణ ఏ దశకు వెళ్తుంది, ఏ కోణంలో పోలీసులు ఎవరెవరిని విచారణ చేస్తున్న అంశంపై ఇంకా స్పష్టత రాకపోయినప్పటికీ ఖచ్చితంగా కవితతో పాటు కవిత భర్త ఆదాయాలకు సంబంధించి కావచ్చు, వ్యాపారాలకు సంబంధించి కూడా కావచ్చు, పెద్ద ఎత్తున అధికారులు లోపల విచారణ జరుపుతున్నారు. గత కొద్దిసేపటి నుంచి ఈ సోదాలు జరుగుతున్నట్లు ఈడీ అధికారుల నుంచి కూడా మనకి స్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతుంది. ఏదేమైనా కవిత అంశానికి సంబంధించి కేసీఆర్ రియాక్షన్ కోసం పూర్తిగా పెద్ద ఎత్తున అటు బీఆర్ఎస్ నేతలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. క్యాడర్ అంతా కూడా అసలు పార్టీ ఎటువంటి ఆదేశాలు ఇస్తుందన్న అంశంపై ఇంకా క్యాడర్ అంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఇప్పటివరకైతే ఒక్కొక్కరుగా ప్రస్తుతం కవిత ఇంటి వద్దకు చేరుకుంటున్నారు. బంజారాహిల్స్ లోని ఆమె నివాసానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకున్న నేపథ్యంలో అటు పోలీసులు కూడా సమాచారం తెలుసుకొని ఇక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోకుండా ప్రస్తుతం ఒక శాంతి భద్రతలను కట్టుదిట్టం చేసే ప్రయత్నంలో భాగంగా కవిత ఇంటికి వద్ద కూడా పోలీసులు చేరుకుంటున్నారు. మొత్తంగా ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ప్రస్తుతం ఈ కేసు విచారణ అంతా కూడా సాగుతున్నట్టు మనకు చాలా స్పష్టంగా సమాచారం అయితే అవుతుంది. అయితే ప్రస్తుతం ఒకసారిగా అనూహ్యమైనటువంటి పరిణామాలతో కవిత కూడా షాక్ తిన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఎందుకంటే ఊహించని పరిణామాల నేపథ్యంలో, ఎందుకంటే ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల సమయం సమీపిస్తున్న నేపథ్యంలో అటు కవితపై ఇలాంటి వ్యూహాత్మకంగా కావచ్చు, లేదంటే పార్లమెంట్ ఎన్నికల సమయంలో కవిత పై లిక్కర్ స్కామ్ దాడులు జరుగుతాయని కూడా ఎవరు అటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఊహించిన నేపథ్యంలో ఒక్కసారిగా ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవైపు కాంగ్రెస్ ఇప్పటికే బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తూ వెళ్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కీలక నేత మాజీ సీఎం తనయురాలు kalvakuntla kavitha ఇంట్లో ప్రస్తుతం ఈడీ అధికారులు దాడులు చేయడం పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి ఇంకా మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు కూడా గతంలోనే ఇష్యూ ఇష్యూ చేసింది. అయితే తనకి ఎలాంటి ముందస్తు చర్యలు చేయకుండా ఆదేశించాలని కోరుతూ ఆమె సుప్రీంకోర్టులో కూడా గతంలోనే పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై సర్వోన్నత న్యాయస్థానం కూడా విచారణ చేపడుతున్న దశలో ఒకసారిగా ఈడీ అధికారులు ప్రస్తుతం కవిత ఇంటికి చేరుకోవడం, లోపల తనిఖీలు చేయడం చాలా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. గతంలోనే ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా ఈడీ ఎదుట కవిత హాజరయ్యారు. అప్పట్లో ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. హైదరాబాద్ లోని ఆమె నివాసంలో ప్రస్తుతం సిబిఐ ఆమె సాక్షిగా విచారించింది. తాజాగా కవితను లిక్కర్ స్కామ్ లో నిందితురాలుగా పేర్కొంటూ ఇప్పటికే సిబిఐ కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో సిఆర్పిసి ఫార్టీ ఏ కింద ఫార్టీ వన్ ఏ కింద ఆమె విచారణకు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే సమన్లు అందజేసింది. అయితే కవిత దాన్ని సవాల్ చేస్తూ అటు ఈడీ ఆ నోటీసులు సవాల్ చేస్తూ గతంలోనే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. కానీ ఒకసారి ఆ అనూహ్య పరిణామాల నేపథ్యంలో మళ్ళీ mlc kavitha ఇంటికి ఈడీ అధికారులు చేరుకొని చాలా వ్యూహాత్మక దాడులకు పాల్పడడం పూర్తిగా బీఆర్ఎస్ నేతలతో కూడా షాక్ అయ్యారని చెప్పుకోవాలి. ఇప్పటికే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు కూడా కవిత ఇంటికి చేరుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గత కొద్ది కాలంగా కేటీఆర్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. సో ఈ నేపథ్యంలో ఎస్ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఒక్కొక్కరిగా కవిత ఇంటికి వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ఇంటెలిజెన్స్ కూడా అప్రమత్తమైంది. స్థానిక పోలీస్ యంత్రాంగంతో పాటు పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా ఈ అంశంపై ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. ఒక సిచ్యువేషన్ ని ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ అకస్మాత్తుగా ఒకసారిగా కవితను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న ఒక ప్రచారం కూడా చాలా పెద్ద ఎత్తున జరగడంతో బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఒక్కసారిగా అప్రమత్తం అవుతున్నారు. ఎస్ ప్రస్తుతం మనకు అందుబాటులో టిఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవి ప్రసాద్ కూడా మనకి ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు. దేవి ప్రసాద్ గారు, ఈ దాడులను అంటే ఈడీ ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల సమయం సమీపిస్తుంది, ఈ నేపథ్యంలో ఒక్కసారిగా బీఆర్ఎస్ చెందినటువంటి ఒక మాజీ సీఎం తనయురాలు, ఆమె గతంలో ప్రస్తుతం కీలకమైనటువంటి బాధ్యతలు ఉన్నారు. ఇప్పుడు కూడా అలాంటి కవిత ఇంట్లో అకస్మాత్తుగా దాడులు చేయడం కావచ్చు, ఇప్పటికే ఆమె సుప్రీంకోర్టును కూడా సవాల్ చేసి ఉన్నారు ఈడీ నోటీసులపై. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి దాడులను ఈడీ దాదాపు నాలుగు బృందాలుగా విడిపోయి బంజారా హిల్స్ లో కవిత ఇంట్లో జరుగుతున్న దాడులను మీరు ఏ విధంగా చూస్తారు? మీ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అంశంపై?
ప్రసాద్ గారు వినిపిస్తుందా? ప్రసాద్ గారు వినిపిస్తుందా?
నాకు వినొస్తలేదు ఆమెది, తనది
ఎస్ ప్రసాద్ గారు, ప్రస్తుతం బంజారా హిల్స్ నివాసంలో కవిత ఇంట్లో జరుగుతున్నటువంటి ఈడీ దాడులపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మీది వినొస్తుంది, తనది వినలేదు.
అసలు పార్టీకి మీకు ఏమైనా సమాచారం ఉందా? పోనీ కవిత గారికి ఏమైనా సమాచారం ఇచ్చారా ఈడీ అధికారుల నుంచి కానీ? ముందస్తుగా తాము తనిఖీలు చేయబోతున్నాం, తాము ఇంటికి హాజరవుతున్నాం, మీ ఇంట్లోనే విచారణ చేస్తామని ఏమైనా అధికారులు అటు కవితకి ఏమైనా సమాచారం ఇచ్చారా? కేసీఆర్ ఏ విధంగా స్పందిస్తారు ఈ అంశంపై? ఇప్పటికే కుటుంబ సభ్యులకైనా కనీసం సమాచారం ఇచ్చారు? ఎందుకంటే ఒక మహిళ, ఒక ప్రజాప్రతినిధి, గత ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేశారు. ప్రస్తుతం కూడా ప్రతిపక్ష బాధ్యతను కవిత పోషిస్తున్న నేపథ్యంలో ఈడీ అధికారులు ఒకవైపు పార్లమెంట్ ఎన్నికల సమయం సమీపిస్తుంది, పార్టీ బాధ్యతను తను పోషించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కవితపై జరుగుతున్నటువంటి ఈడీ దాడులను మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు?
Good good afternoon. అంటే కవిత గారి ఇంటి మీద దాడి చేస్తున్నారనేటువంటి సమాచారం పార్టీకి కానీ కవితకు కానీ ఉండేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే రేడ్ చేసేటప్పుడు ముందస్తు సమాచారం ఇచ్చి రేడ్ చేసేటువంటి ఆనవాయితీ బహుశా ఈ సంస్థలకు ఉండదేమో అని నేను అనుకుంటా ఉన్నాను. రెండవది, కవిత గారి కేసు ఈ రోజే సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. వారు ఈడీ ముందు హాజరు కావడానికి తనకు ఉన్నటువంటి హక్కులన్నీ కూడా గతంలో ప్రశ్నించిన విధానాన్ని అవన్నీ విషయాల మీద వారు కోర్టులో కేసు వేయడం జరిగింది, అరెస్ట్ కాకుండా ఉండాలని చెప్పి. ఇప్పటి వరకు అది పంతొమ్మిదికి పోస్ట్ పోన్ అయింది. రేపేమో ఎన్నికల నోటిఫికేషన్ వస్తా ఉన్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని ఈ దాడులు చేసినట్టుగా కనబడతా ఉంది. ఇది కేవలం పొలిటికల్ వెండెట్టాతో పెట్టినటువంటి కేసు. ఎందుకంటే ఈ కేసులో కవితకు కానీ వీళ్ళకి మిగతా వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా కవిత గారు అనేక సందర్భాల్లో ఈడీ వచ్చినప్పుడు కానీ అక్కడికి పిలిపించినప్పుడు కానీ చాలా స్టేట్ గా వారికి సహకరించి వాళ్ళు అడిగినటువంటి మెటీరియల్ అంతా కూడా ఇచ్చినటువంటి విషయం మనకు తెలుసు. అంటే కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందామని, ఎందుకంటే ఇటీవల కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటే అనేటువంటి ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో ఆ ఆ దుష్ప్రచారాన్ని కొంత తెరదీయడానికి ఏమైనా మరి ఇటువంటి వ్యవస్థలు ఎన్నుకున్నదో ఏమో తెలియదు, కానీ ఇది పూర్తిగా పొలిటికల్ వెండేటాతో పెట్టినటువంటి కేసుగా మేము భావిస్తున్నాం.
అంటే దేవిప్రసాద్ గారు అంటే దేవిప్రసాద్ గారు కవిత గారిని ఒక రాజకీయ పావుగా బీజేపీ వాడుకుంటుందా, లేదంటే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా చూస్తుందా? ఏం చెప్తారు?
అంతే అనిపిస్తుంది కదా. ఎందుకంటే కవిత గారు ఒక ప్రజా సంబంధాలు ఉన్నటువంటి నాయకురాలు. మేము ఎన్నికల్లో చాలా బిజీగా ఉన్నారు. వారు ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణలో వారు ఉన్నారు. వారు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, ఒక సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులు. కేవలం తెలంగాణకే కాదు, పార్లమెంట్ లో తన గొంతు విప్పడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా కవిత పేరు అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి కవిత గారి మీద దాడి చేయడం ద్వారా ముఖ్యమంత్రి మీద దాడి అనేటువంటి భ్రమలో గతంలో భారతీయ జనతా పార్టీ ఉన్నట్టుగా కనపడ్డది. అందులో భాగంగానే ఈ కేసును వారు రకరకాలుగా సీరియల్ గా నడిపిస్తా ఉన్నారు. అది చాలా కాలంగా ఆమె సమాధానాలు చెప్పినా, ఆమె వివరణలు తీసుకున్నా ఇప్పటి వరకు ఎటువంటి లేకుండా సడన్ గా ఎన్నికల నోటిఫికేషన్ రేపు వస్తే ఇవాళ ఈడీ వస్తుందంటే మనం అన్నాం కదా, ఈడీ ఒక ఈడీ కంటే ముందు మోడీ కంటే ముందు ఎవరు వస్తారంటే ఈడీ వస్తుంది అన్నట్టు ఇలా ప్రతిపక్ష నాయకుల్ని భయోభ్రాంతులు గురి చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందామనేటువంటి భావనతో అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక్కటే మీరు జార్ఖండ్ చూసినా, వెస్ట్ బెంగాల్ చూసినా, తమిళనాడు చూసినా, కేరళ చూసినా, తెలంగాణ చూసినా అంటే భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా ఎన్నికైనటువంటి అన్ని ప్రభుత్వాల పట్ల వాళ్ళు వేధింపు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మేము ఐజే బీఆర్ఎస్ గా ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఉన్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళ డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటిది ఇక్కడ వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి డెఫినెట్ గా మా పార్టీ మీద దాడి చేయడానికి, మా పార్టీ నాయకుల్ని బదనాం చేయడానికి, బురద జల్లడానికి, రాజకీయపరమైన కక్ష తీసుకోవడానికి ఇటువంటి మార్గాలు ఎన్నుకున్నదనేటువంటి అనుమానం మాత్రం వస్తా ఉంది.
ఎస్ ఎస్ మీరంటే కరెక్టే. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఒకవైపు కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల రణరంగానికి సన్నద్ధమవుతున్న నేపథ్యంలో స్వయంగా తన తనయురాలు కొంత భావోద్వేగాన్ని కూడా కేసీఆర్ గురయ్యే పరిస్థితి ఉంటుంది. కుటుంబం కూడా కొంత బలహీనటువంటి సందర్భాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు? పార్టీ క్యాడర్ కి ఏ విధమైనటువంటి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తారు? ఎందుకంటే సొంత కుటుంబ సభ్యులపైనే అటు ఈడీ ఈ దాడులు జరగడం, ఒకవైపు కాంగ్రెస్ బీజేపీకి బీఆర్ఎస్ టార్గెట్ గా జరి మారిందని ఒక ప్రచారం క్షేత్రస్థాయిలో జరుగుతాం. ఇప్పటికే గత కొద్దిసేపటి క్రితం కూడా హరీష్ రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. గత వంద రోజుల పాలనకు సంబంధించి ఇటు కాంగ్రెస్ బీజేపీ తమను టార్గెట్ చేస్తున్నట్టు కూడా నేతలు బహిరంగంగా మీ పార్టీ నేతలు చెప్తున్న నేపథ్యంలో మరోవైపు ఇటు దర్యాప్తు సంస్థలు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలను టార్గెట్ చేశాయని చెప్పుకోవచ్చా?
అంతే కదా, చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. వంద రోజులు వాళ్ళు ఇస్తానటువంటి హామీలు అమలు చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు, గత పదేళ్లుగా అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఫెడరల్ స్ఫూర్తిని మర్చి పేద ప్రజల మౌలిక సౌకర్యాలు తీర్చలేక, ఇచ్చిన హామీలను అమలు చేయలేక, రైతులు ఒక సుదీర్ఘకాలం ఉద్యమాలు చేస్తున్నా కనీసం చట్టబద్ధత తీసుకురాలేనటువంటి ఒక దమనీయ దయనీయ స్థితిలో ఇలా భారతీయ జనతా పార్టీ ఉన్నమాట వాస్తవం. కాబట్టి ఇటువంటి సందర్భంలో రెండు పార్టీలు చేస్తున్నటువంటి మోసాల్ని, రెండు పార్టీలు చేస్తున్నటువంటి అనేక అంశాల్ని చాలా బాహాటంగా బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగానే మా గొంతు నొక్కడానికి, మా నోరు నొక్కడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా మేము ఇది భావిస్తా ఉన్నాం. కవిత గారి మీద దాడి జరిగితే కేవలం ఒక కేసీఆరే కాదు, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు కవిత గారికి. కవిత గారంటే తెలంగాణ జాగృతి సందర్భంగా కావచ్చు, తెలంగాణ ఉద్యమ నేపథ్యం కావచ్చు, తెలంగాణ అస్తిత్వ పోరాటాలకు సంబంధించి కావచ్చు, ఇటీవల వారు అనేక ఉద్యమాలు కూడా చేస్తా ఉన్నారు. అనేక ఉద్యమాలు, ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కావాలనేటువంటి ఉద్యమం ఢిల్లీ వేదికగా వారు పెద్ద ఎత్తున చేసినటువంటి సందర్భాన్ని చూశాం. కాబట్టి ఇవన్నీ కూడా ఆమె రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేనటువంటి వాళ్ళు, ఆమె ఆమెను ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఇలా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద దాడి చేయడానికి ఉపక్రమించడం అనేది ఇది నిజంగా ఒక రాజకీయాలు ఎదుర్కొంటాం. మేమేం కుంగిపోయేది లేదు, బెదిరిపోయేది లేదు, అదిరిపోయేది లేదు. తప్పకుండా న్యాయమైనటువంటి పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితిలో కూడా ఆమె నాకు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదని బాహాటంగా కవిత గారు ప్రకటించారు. కాబట్టి డెఫినెట్ గా ఒకవేళ వారు ఇటువంటి దాడులు చేసినా, ఏమైనా కేసులు పెట్టినా వాటి న్యాయపరంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తాం. న్యాయస్థానాల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది.
ఎస్ దేవి ప్రసాద్ గారు, అటు ఈడీ అధికారులు కూడా స్పష్టంగా చెప్తున్నారు, తాము నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడా వ్యవహరించట్లేదు. ఇప్పటికే దాదాపు అనేక రాజకీయ పార్టీ నేతలకు సంబంధించి కూడా అటు ఆప్ కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనీష్ సిసోడియా కూడా ఇప్పటికే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపించింది. సో కవితను కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అకస్మాత్తుగా కవితను ఒకవేళ అరెస్ట్ చేస్తే, ఈడీ అధికారులు అదుపులోకి తీసుకుంటే ఏ విధమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది రాష్ట్రంలో? మీరు ఏ విధంగా స్పందిస్తారు? మీ పార్టీ నేతలు ఏ విధంగా ముందుకు వెళ్ళే అంశం, ఈ అంశంపై ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది అసలు?
తప్పకుండా మా పార్టీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా అధినేత కానీ కేసీఆర్ గారు అవి న్యాయపరంగా ఎట్లా ఎదుర్కోవాలనేటువంటి అంశం మీద వారు వారు ఆ ప్రయత్నాలు చేస్తారు డెఫినెట్ గా. అలా ఎందుకంటే మా పార్టీ నాయకురాలు తర్వాత ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఇరికించినటువంటి కేసు, ఇందులో ఎటువంటి నిజాలు లేవనేటువంటి అంశం మాకు తెలుసు. కాబట్టి న్యాయ న్యాయస్థానాలను ఆశ్రయిస్తాము. అరే ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేసింది, ఆప్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అరెస్ట్ చేసింది, ఇంకా రకరకాలుగా చేసింది. కేజ్రీవాల్ కు పదహారు నోటీసులు ఇచ్చింది. మాకు వచ్చిన ఒక రెండు నోటీసులకు మేము రాలేము, ఎన్నికల బిజీ షెడ్యూల్లో ఉన్నాం, వీడియో కాన్ఫరెన్స్ కు నేను సిద్ధమని చెప్పి కవిత గారు ప్రకటించింది. అట్లాగే సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి చర్యలకు ఉపక్రమించడం అనేటువంటిది డెఫినెట్ గా ఇది రాజకీయపరమైనటువంటి చర్యగానే భావిస్తాం. రేపు అవసరమైతే ఎటువంటి న్యాయ పోరాటానికైనా, లీగల్ పోరాటానికైనా, న్యాయ పోరాటానికైనా, అట్లాగే భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఈ దాడులని ప్రజాక్షేత్రంలో కూడా ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తాం.
Thank you thank you Devi Prasad గారు. ఇది మనం స్పష్టంగా చూడొచ్చు. ఖచ్చితంగా ప్రస్తుతం ఈడీ అధికారులు చాలా స్పష్టమైనటువంటి దాడులు ప్రస్తుతం కవిత ఇంట్లో చేస్తున్నారు. కవితతో పాటు కవిత భర్తకు సంబంధించినటువంటి వ్యాపార మార్గాలపై కావచ్చు, వ్యాపార లావాదేవీలకు సంబంధించి కావచ్చు, అనేక అంశాల్లో ప్రస్తుతం ఈడీ తనిఖీలు అయితే జరుపుతుంది. అయితే మరోవైపు సుప్రీంకోర్టులో విచారణ దశలో ఉన్నప్పుడు ఎందుకు ఈడీ అధికారులు కవిత ఇంట్లోకి ప్రవేశించారన్న అంశంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో పాటు ఆ క్యాడర్ అంతా కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. రేపు లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదలవుతున్న నేపథ్యంలో అకస్మాత్తుగా ప్రస్తుతం రాష్ట్రంలో కొంత రాజకీయ వాతావరణం మరింత వేడెక్కుతున్న దశలో ప్రస్తుతం కవిత ఇంట్లో అటు ఈడీ అధికారులు తనిఖీలు చేయడం, పూర్తిగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అధికారులు నాలుగు బృందాలుగా విడిపోయి ప్రస్తుతం తనిఖీలు చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. మరోవైపు delhi liquor scam